Nandyal తహసీల్దార్ కార్యాలయంలో సిబ్బందితో సమావేశం నిర్వహించి వారికి హెచ్చరికలు జారీ చేసిన తహసీల్దార్ శ్రీనివాసులు ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం ఎవరైనా కానీ అర్జీదారుడు వచ్చినారంటే వారిని మర్యాదపూర్వకంగా పలకరించి ఆప్యాయంగా మాట్లాడి వారి సమస్యలను పరిష్కారం మార్గం చేయాలని, అర్జీదారు నుంచి సిబ్బందిపై ఫిర్యాదులు వస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, మనం పనిచేసేది ప్రజల కోసం, ప్రజలకు సమస్య పరిష్కారం చేయాలని తప్ప నిర్లక్ష్యం చేయకూడదని, ప్రజా పరిష్కార వేదిక నుంచి వచ్చే ప్రతి అర్జీని పరిష్కార మార్గం చేయాలని సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీనివాసులు మాట్లాడుతూ నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆదేశాల మేరకు విధుల పట్ల ఎవరైనా కానీ నిర్లక్ష్యం వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన వినతులను వెంటనే పరిష్కార మార్గం చేయాలని సిబ్బందికి ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయం వచ్చిన వారి పట్ల మర్యాదపూర్వకంగా మాట్లాడి ఆప్యాయంగా పలకరించి వారి సమస్యను పరిష్కార మార్గం చేసే విధంగా ఉండాలని, జిల్లా ప్రజా పరిష్కార వేదిక నుంచి వచ్చే ప్రతి అర్జీని పరిష్కార మార్గంలో చూడాలని కోరారు.
ఏ విఆర్ఓస్ ఆ విఆర్ఓస్ మీ ఫైల్స్కి సంబంధించి మన బాధ్యత దగ్గర కూర్చొని అవి ఏమున్నాయని చూసుకొని వాటి కౌంటర్స్ తయారు చేసుకోవడమా, ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవడమా, అవి కూడా తయారు చేయించి ఇమీడియట్గా అవి కూడా క్లియర్ చేయాలి. దాదాపు మన దగ్గర దగ్గర 15 దానిలకు కౌంటర్స్ ఫైల్ చేసేటివి ఉన్నాయి. ఆ కౌంటర్స్ కూడా ఇమీడియట్గా ఫైల్ చేయాలి. ఫైల్ చేసి ప్రెజర్ ఉంది, దాని మీద కూడా ప్రెజర్ ఉంది. ఆ ప్రెషర్ కూడా ఆ కౌంటర్స్ తయారు చేయించి ఆ కౌంటర్స్ కూడా మనము ఫైల్ చేయాలి. కౌంటర్స్ పదే పదే తిప్పుకోవద్దు పబ్లిక్లో. అర్థమైందా?
ఈరోజు విధి నిర్వహణలో భాగంగా మన తహసీల్దార్ కార్యాలయం నంద్యాల నందు కార్యాలయ సిబ్బందికి మరియు విఆర్ఓలకు, విలేజ్ సర్వేయర్లకు అందరికీ ఒక సమావేశము నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ప్రజలకు సేవలను త్వరగా అందించాలని సూచించడం జరిగింది. మరియు ఈ పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ను క్వాలిటీగా పరిష్కరింపజేయాలని మరియు ఈ రీసర్వే నిర్వహించబడుతున్న కొత్తపల్లి గ్రామంలో త్వరితగతిన ప్రతి ఒక్క రైతు యొక్క రికార్డులు పరిశీలించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా రైతులకు వాళ్ళ ఆధార్లకు తగ్గట్టుగా వాళ్ళ యొక్క పొలమును రికార్డుల్లో నమోదు చేయాలని కూడా సర్వే విభాగానికి తెలియజేయడం జరిగింది. మరియు మ్యుటేషన్స్ కూడా విఆర్ఓలు క్షుణ్ణంగా పరిశీలించి వాటి యొక్క ఆధారాలన్నీ కూడా సేకరించుకొని పాస్బుక్ల ఆమోదం చేయాలని కూడా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా కార్యాలయంకి వచ్చే అర్జీదారులతో కానీ, విఆర్ఓలను సంప్రదించే అర్జీదారులతో కానీ దురుసుగా ప్రవర్తించకుండా మర్యాదగా వాళ్ళను ఆప్యాయంగా పలకరించి వాళ్ళ యొక్క సమస్యను క్షుణ్ణంగా ఓపికగా విని వారికి సంబంధించిన సమస్య పరిష్కారానికి త్వరితగతిన చర్యలు తీసుకోవాలని కూడా విఆర్ఓలకు, కార్యాలయ సిబ్బంది కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కార్యాలయంలో కూడా కార్యాలయ సిబ్బంది కూడా ప్రజలను ఎటువంటి ఇబ్బందులు లేకుండా వచ్చిన వారిని కార్యాలయంలో కూర్చోబెట్టుకొని వాళ్ళ యొక్క సమస్యను విని వాళ్ళకి ఏ విధంగా మనము చర్యలు తీసుకుంటే వాళ్ళ సమస్య త్వరగా పరిష్కరించబడుతుందని ఆలోచించి వాళ్ళకు ఆ విధంగా చర్యలు తీసుకోవాలని కూడా సలహాలు, సూచనలు తెలియజేయడం జరిగింది.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.